హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు IR ప్రకటన విడుదల గురించి సగటు ఉద్యోగి ఆవేదన అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, IR గురించి ఎక్కువ ఆలోచన చేసి అంచనాలు పెంచుకోకండి అని అయితే చెప్తున్నారండి. మనం ఎంతో ఎదురు చూస్తాం, కానీ క్యాబినెట్ భేటీ వాయిదా పడుతుంది. లేదా దాంట్లో మన ఊసు కూడా ఉండదు. లేదా ఒకవేళ ఉన్నా మనం అనుకున్న సంఖ్య రాదు. ఒకవేళ వచ్చినా అది ఇప్పట్లో అమలు అవ్వదు. చూడండి ఎన్ని దాటుకొని రావాలనో. సో ఇన్ని గండాలు దాటుకొని అది వచ్చేలోగా మన నష్టం పోము అనే గ్యారంటీ అయితే, నష్టపోమనే గ్యారంటీ ఉండదు. నిరాశావాదం నూరిపోయడం కాదు, కానీ ఎక్స్పెక్టేషన్ మనకు బాధ మిగులుస్తాయి. అసలే ఆరోగ్యాలు దెబ్బతింటే నాలుక గీసుకోవడానికి కూడా పనికిరాదు. నాలుక గీసుకోవడానికి కూడా పనికిరాని ఈహెచ్ఎస్ హెల్త్ కార్డులు మనల్ని అప్పుల పాలు చేయడం తథ్యము. సో కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించకండి అని సగటు ఉద్యోగి ఆవేదన. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.